ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, చాలామంది కూడా ఎంతో ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ధనము అనేటువంటిది మాత్రం పెరగదు ఎక్కువ మందిని గమనిస్తూ ఉంటే. లేదా జీతం కొద్దిగా పెరిగిందమ్మా, ఒక 4,000 జీతం పెరిగింది, కానీ అప్పటి నుంచి 6,000 ఖర్చు ఎక్కువైపోతున్నది అంటారు సహజంగా నిత్య జీవితంలో గమనిస్తూ ఉంటే. సో మరి అలాంటప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు, చాలా బాధ అనిపిస్తుంది. అలా కాకుండా కాస్త జీతం పెరగడమో, లేదా బిజినెస్ పీపుల్కి లాభాలు రావటమో, అనవసరమైన ఖర్చులు తగ్గడమో, ఏదైనా భగవంతుడి దయ వల్ల కాస్త డబ్బులు అనేటువంటివి కళ్ళజూడగలుగుతారు. అవి స్థిరంగా ఉంటాయి. ఉండటం కోసము మన అవసరానికి ఖర్చుకి ఇబ్బంది అనేది పడకుండా ఉండాలి. అలా మరి ధనానికి లోటు లేకుండా ఉండాలంటే దృష్టి దోషం తొలగిపోవాలి. మొట్టమొదటి ఎప్పుడు కూడా నేను చెప్పేది నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవాలి. వీటన్నిటికీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కోరిక మేరకు నేను రుద్రాక్షలు అనేటువంటివి కూడా ఇస్తున్నాను నాన్న. జాతక పరిశీలన అనేది చేశాక అవసరమైతే వాళ్ళకి జాతక పరంగా ఏదైతే అవసరమో ఆ రుద్రాక్ష అనేటువంటిది కూడా నేను బొట్టు పెట్టి కడతాను. చాలామంది కోరిక మేరకే అది అందచేస్తున్నాను, అదొకటి. అలాగే వాళ్ళ జాతక పరంగా ఎప్పుడైనా సరే దృష్టి దోషం అనేది ఉంటే అది నివారణ కోసం శక్తి కంకణమనో సర్వసిద్ధిమాల అని కావచ్చు, ఇలా కూడా నేను అందచేయటం అనేది జరుగుతుంది. అనేక అనేక దైవిక వస్తువులు అనేది ఉంటూ ఉంటాయి. ఇళ్లలో దృష్టి దోషం అనేది పోవటానికి అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి కూడా అందజేస్తూ ఉంటాను. అది కూడా చక్కగా కలెక్ట్ చేసుకోండి నాన్న, చాలా చాలా మంచిది. గృహానికి ఉన్న దిష్టి అనేది పోతుంది. గృహానికి ఉన్న దిష్టి పోతేనే మన ఇల్లు కూడా కలిసి వస్తుంది. మత్స్యయంత్రం అని కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఎన్నెన్నో జపాలు చేసినటువంటివి, పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద ఇవన్నీ కూడా. సరే, వీటితో పాటుగా మరి ఇప్పుడు తెలియచేసేటువంటిది, ఒక బుధవారం నాడు మీరు ఈ విధంగా చేశారంటే డబ్బుకు లోటు ఉండదు, అమాంతం ధన సంపాదన పెరుగుతుంది అనంటే బుధవారం నాడు మీరు కొన్ని లవంగాలు అనేవి తీసుకోండి. ఒక 21 లవంగాలు, 54, 108 కావచ్చు. అలా లవంగాలు కొన్ని తీసుకొని మీరు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని గణపతి ముందు చక్కగా వేయండి. మీరు గణపతి ముందు సమర్పించండి. లేదనంటారా కొన్ని లవంగాలు దండలా కట్టి కూడా వేయవచ్చు. గుడిలో కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, గణపతికి లవంగాల దండ కూడా వేయటం దృష్టి దోషం పోతుంది. దీనివల్ల ఏంటయ్యా అనంటే నరదృష్టి పోతుంది. ఒక బుధవారం నాడు గణపతికి వీరు మీ ఇంట్లో అన్నా చేయండి, లేదా దేవాలయంలో అయినా సరే ఒక 108 లవంగాలు ఇలా దండగా గుచ్చండి లేదా కట్టండి.
అలా కూడా చేస్తే దిష్టి అనేది పోతుంది నాన్న, నెగటివ్ అనేది పోతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అతి శీఘ్రంగా మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే దృష్టి దోషం తొలగిపోయింది అంటేనే మన మనసులో ఉన్నటువంటి ఆ కోరిక, సంకల్పం అనేది ఏదైతే ఉంటుందో అది భగవంతుడి దయ వల్ల నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం బుధవారం నాడు మీరు చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దానితో పాటుగా కొంచెం గరికని కూడా తీసుకొని వెళ్ళి గణపతికి సమర్పించండి నాన్న. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి ఆ విధంగా చేయటం వలన. అదే రోజు మరి మన ఇంట్లోనే మన హారతి అనేది వెలిగిస్తాం పూజా ప్రాసెస్ అంతా అయిపోయాక. అందులో కూడా కొన్ని లవంగాలు వేయండి. హారతి వెలుగుతూ ఉన్నప్పుడు కొన్ని లవంగాలు వేయండి, నెగటివ్ మొత్తం పోతుంది. ఏంటయ్యా దీనివల్ల అంటే దృష్టి దోషం పోతుంది, నెగటివ్ తొలగిపోతుంది, సంపూర్ణంగా నెగటివ్ పోతుందమ్మా. అందుకోసం ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.